ఈ నెల పద్నాలుగున జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నియోజకవర్గమైన పిఠాపురంలో జరుగు సభకు తిరుపతి జిల్లా ఏడు నియోజకవర్గాల నుంచి జనసేన నాయకులు తరలిరావాలని తిరుపతి జనసేన mla ఆరణి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కలిసి ఆరణి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు.
నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఈరోజు పిలిచి పద్నాలుగవ తేదీ జరిగే ఆవిర్భావ దినోత్సవ స మీటింగ్కు సన్నాహక సభలు గురించి మాట్లాడాలని ఏడు మంది సమన్వయకర్తలతో, నియోజకవర్గ సమన్వయకర్తలతో కూడా మాట్లాడి చేయడం జరిగింది. మొన్నేమో కాకినాడలో ఎమ్మెల్యేలు, ఎంపీలతో కూడా మాట్లాడి ఆ సభను ఎలా జరపాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ తిరుపతి నియోజకవర్గానికి, తిరుపతి పార్లమెంట్ నియోజ పార్లమెంటుగా పార్లమెంటుకు మన ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు నియోజకవర్గాల అధ్యక్షుల్ని రావడం, అందుకు గౌరవనీయుల పెద్దలు వెంకటేశ్వర్లు గారు మన తిరుపతి పార్లమెంటుకు సంబంధించి దాదాపు రెండు వేల మందికి తగ్గకుండా ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వందల మంది, ఏడు నియోజకవర్గాలకు రెండు వేల వంద మంది, రెండు వేల వంద మంది తప్పకుండా పద్నాలుగవ తారీఖు, సారీ ఈ నెల పద్నాలుగవ తారీఖు జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ఈ నెల పద్నాలుగవ తారీఖు జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి మీరందరూ కూడా పార్టీ కేడర్ని నియోజకవర్గంలో ప్రతి మండలానికి, ప్రతి పంచాయతీకి, అదేవిధంగా మున్సిపాలిటీలలో ప్రతి వార్డుకు, కార్పొరేషన్ పరిధిలో తిరుపతిలో యాభై డివిజన్లు ఉన్నాయి. యాభై డివిజన్లో జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, అదేవిధంగా ఏడు నియోజకవర్గాల్లో జన జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు కూడా మూడు వందల మందికి తగ్గకుండా ప్రతి నియోజకవర్గానికి రెండు వేల నూరు వంద మంది తప్పకుండా ఈ నెల పిఠాపురంలో పద్నాలుగవ తేదీ జరిగే పిఠాపురంలో పద్నాలుగవ తేదీ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షులు అధ్యక్షత వహించి ఆయన మనకు సలహాలు, సూచనలు, పార్టీ యొక్క గురించి మాట్లాడతారు. అవన్నింటినీ కూడా మనం మరలా మనం నియోజకవర్గ పరిధిలో మన నాయకుడు చెప్పిన విధంగా చేయాలి. ముఖ్యంగా మనం ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయ్యాం. మనకు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు రాష్ట్రంలో. మన నాయకుడు అన్నీ చూస్తున్నాడు. ఖచ్చితంగా కూడా ఎమ్మెల్యేలు లేని చోట కూడా మనకు తగిన ప్రాధాన్యత, గుర్తింపు అక్కడ కూటమి ఎమ్మెల్యేలతో మాట్లాడి అక్కడ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ మాట్లాడుకొని ప్రతి నియోజకవర్గానికి నియోజకవర్గాన్ని జనసేనను ఎగర జెండా ఎగరవేసే విధంగా జనసేన నాయకులకు, కార్యకర్తలకు కూడా భరోసా కల్పించే విధంగా నియోజకవర్గ స్థాయిలో నుంచి కూడా బలపరచుకోవడానికి తగిన అవకాశాలు వస్తాయి. దానికి మనం అందరూ కూడా స సన్నాహక ఆసన్నమైంది. ఈ సభను విజయవంతం చేయాలని మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ నెల పద్నాలుగవ తారీఖు పిఠాపురంలో ఆవిర్ జనసేన ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది. ఉదయం పద్నాలుగవ తారీఖు మార్చి పద్నాలుగు ఉదయం పది గంటలకంతా ప్రతి ఒక్కరూ జనసేన సైనికులు, నాయకులు, వీర మహిళలు అందరూ కూడా తప్పక హాజరు కావాలని మిమ్మల్ని కోరుకుంటూ ఆ ఈ యొక్క సందేశం తిరుపతి జిల్లా మొత్తం కూడా మీ ఏడు మంది ఇన్ఛార్జీల ద్వారా మీ పరిధిలో ఉన్న ప్రతి నియోజకవర్గాల పరిధిలో ఉన్న ప్రతి మండలాలు, ప్రతి మున్సిపాలిటీలకు ఈ యొక్క మీటింగ్కు వెళ్ళాలనేసి, సన్నాహం చేయాలనేసి మిమ్మల్ని కూడా కోరుకునే దానికి ఒక్కసారిగా రమ్మంటూ మీకు కూడా తెలియజేద్దామనేసి కూడా ఈ యొక్క మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.